కూర్చోకు, నీతో తీరిగా కూర్చొని కబుర్లు చెప్పడానికి రాలేదు నేను.
అంటే గీత కొంచెం లేట్ అయింది.
కొంచెమా? లేటుగా రావడం, అబద్ధాలు చెప్పడం నీకు అలవాటే కదా.
నో నో, అబద్ధం కాదు, నిజంగానే టైంకి స్టార్ట్ అయ్యాను.
చాలు చాలు, చెప్పే ఓపిక నీకున్నా వినే తీరిక నాకు లేదు.
అరే అది కాదు గీత, ఆ బ్యాగ్ ఏంటి అంత ఉంది? ఎక్కడికైనా వెళ్తున్నావా?
ఇవన్నీ తమరు చెప్పిన అబద్ధాలు సార్.
అబద్ధాలా? ఏది చూపించు.
నువ్వు ఇచ్చిన గిఫ్ట్స్, గ్రీటింగ్ కార్డ్స్, రాసిన లెటర్స్ అన్నీ తెచ్చాను. Let's breakup.
Hey come on, చిన్న చిన్న విషయాలకు బ్రేకప్ ఏంటి సిల్లీగా?
నీకు సిల్లీగానే ఉంటుంది. ఏదిది? నా బర్త్డేకి నువ్వు ఇచ్చిన గిఫ్ట్. నీకు టైం సెన్స్ లేదు కానీ నువ్వు నాకు వాచ్ గిఫ్ట్ ఇస్తావా?
అరే తప్పైపోయింది, సారీ చెప్పాను కదా. ఇంత చిన్న విషయానికి బ్రేకప్ ఏంటి చెప్పు.
డేంజరస్ మెమరీస్ తమతో నాకుండేవన్నీ అవే కదా.
గీత అర్థం చేసుకో, ఇంత చిన్న విషయానికి బ్రేకప్ ఏంటి? నిన్నటి వరకు బాగానే ఉన్నాం కదా.
ఏంటి బాగుండేది? ఆహా, ఏంటి బాగుండేది? నీతో నేనెప్పుడు బాలేను. లాస్ట్ వీకెండ్ సినిమాకి తీసుకెళ్ళమంటే నువ్వెక్కడ తీసుకెళ్ళావు?
హే తీసుకెళ్ళా కదా.
ఏంటి తీసుకెళ్లేది? నేను ఇంటర్స్టెల్లార్ ఇంగ్లీష్కి తీసుకెళ్ళమంటే నువ్వు తెలుగు డబ్ మూవీకి తీసుకెళ్తావా? అసలు ఆ సినిమా తెలుగులో ఎవడని చూస్తాడా?
ఆ సినిమా ఇంగ్లీష్లో ఎవరికి అర్థం కాలేదంట. అయినా ఎందుకు చూడరు, భలే ఫనీగా ఉంటుంది తెలుసా. హే దీనికే బ్రేకప్పా, దీనికే బ్రేకప్పా,
నిన్ను బ్రేక్లో పాప్కార్న్ కాంబో తెమ్మంటే నువ్వేం తెచ్చావు?
బాగుంటుంది కదా అని తెచ్చాగా.
ఏంటి తెచ్చేది? నేను అడిగింది పాప్కార్న్, నువ్వు తెచ్చింది స్వీట్ కార్న్. ఇంత చిన్న స్వీట్ కార్న్ ప్యాకెట్ తీసుకొచ్చి పైగా హెల్త్కి మంచిదని చెప్తావా?
అంటే రెండిట్లో కామన్ కామన్ కదా.
లాస్ట్ నా బర్త్డేకి నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి?
నువ్వే కదా అన్ని రకాలుగా బాగా యూజ్ అయ్యేది ఏమని ఇమ్మన్నావు.
అందుకని పెద్ద బాలశిక్షిస్తావా?
అవును, అంతకంటే అన్ని రకాలుగా యూజ్ అయ్యేది నాకు ఇంకేం కనపడలేదు. తెలుగు బాగా నేర్చుకోవచ్చు, ఎవరికైనా పేరు పెట్టాలంటే అందులో చూసుకోవచ్చు, ఆఖరికి దిండు లేకపోతే దిండు కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇంకేం కావాలి? అలా కాదు, ఇలాదే నేనైతే దీన్ని డంబుల్ కింద కూడా యూజ్ చేస్తాను తెలుసా. <laughs> బట్ ఇంత చిన్న విషయాలకు బ్రేకప్ ఏంటి చెప్పు.
మాట్లాడకు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే. ఎప్పుడైనా నిజం చెప్పావు నాకు? లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి విష్ చేయడం మర్చిపోయావు, పోయినా వ్యాలంటైన్స్ డే మర్చిపోయావు, లాస్ట్ వీకెండ్ నేను చెప్పినవి మర్చిపోయావు, ఈ రోజు నేను చెప్పిన టైం మర్చిపోయావు, రేపో మాపో నన్ను కూడా మర్చిపోతావు. ఏం చూస్తున్నావు?
అమ్మాయి ఎవరో తెలిసినట్టుంటేను.
మళ్ళీ అబద్ధం. మొన్న షాపింగ్ మాల్లో నా ముందే ఒక అమ్మాయికి లైన్ వేసావు.
అరే జస్ట్ చూశానంతే. అంటే ఏం నీ ఉద్దేశం? డైటింగ్లో ఉన్నోడు మెనూ కార్డు చూడకూడదా, లవ్లో ఉన్నోడు వేరే అమ్మాయిని చూడకూడదా?
డిస్కస్
మరీను నన్ను చూడు, సింగిల్గా ఉన్నప్పుడు చుట్టూ ఉన్న జంటలన్నీ హ్యాపీగా కనిపించాయి. ఇప్పుడు జంటగా ఉన్నప్పుడు చుట్టూ ఉన్న సింగిల్గా హ్యాపీగా కనిపిస్తున్నారు. మాకు చాలా అనిపించాయి. దానికి ఎప్పుడైనా నేను బ్రేకప్ చెప్పానా? అంతెందుకు, నువ్వు నా ఫ్రెండ్స్ అందరినీ హేట్ చేస్తావు కదా, నేను ఎప్పుడైనా నీ ఫ్రెండ్స్ని హేట్ చేశానా? I like them.
చెప్పారు వాళ్ళు నాకు, నువ్వు వాళ్ళని తేడాగా చూస్తున్నావని. సగం ఆ రీజన్తో నీకు బ్రేకప్ చెప్తున్నాను.
ఎవరు నేనా? ఏడుసారు. పొద్దున్నుంచి రాత్రి వరకు డైటింగ్ బిల్తో కడుపు మార్చుకుని రాత్రికి పిజ్జాలు తెప్పించుకునే ఫేస్లు వాళ్ళును.
హ, నాకంత అవసరం లేదు. అయినా వాళ్ళకి బ్రేకప్కి సంబంధం ఏంటి చెప్పు?
సంబంధం లేదా? నేను చెప్పిన టైంకి రావు, నేను చెప్పిన చోటికి తీసుకెళ్ళవు, నేను అడిగిన ఫుడ్ ఆర్డర్ ఇవ్వు, ఇంకేం హ్యాపీగా ఉన్నట్టు నీతో. అందుకే let's breakup. నీ దారి నీది, నా దారి నాది.
గీత,
నువ్వు ఇచ్చిన teddy bears, chocolate box, pens, hair పిన్స్తో సహా అన్నీ తెచ్చేసాను, నీకు ఇచ్చేసాను. ఇంకా నీకు నాకు రామ్ రామ్. ఇక నీకు నా నుండి అక్షింతలు రావు, నా ఆలోచనలు రావు, నా దగ్గర నుండి అసలు ఏవీ రావు, అసలు నేనే రాను. ఛ, నా గిఫ్ట్ కింద ఈ బ్యాగ్ ఉంచుకో.
అలా కాదు గీత.
అసలు నా బ్యాగ్ నీకెందుకు ఇవ్వాలి? Who are you to me?
Geetha, Geetha please, Geetha, Geetha
ఏంటి
రింగ్ అయినా ఇవ్వు.
రింగ్ కాదు కదా, మెసేజ్ కూడా రాదు నీకు.
హలో, ఆ రింగ్ కాదు, నేను ఇచ్చిన డైమండ్ రింగ్. అది నా ఫస్ట్ శాలరీతో కొనిచ్చింది. అది ఇచ్చేసెళ్ళు, then let's breakup.
ఈడేంటిడు బతిమాలతాడు అనుకుంటే తెగ్గొట్టేస్తున్నాడు. అయినా చిన్న చిన్న వాటికి బ్రేకప్ ఏంటి సుబ్బు?
అబ్బా,
దా షాపింగ్కి వెళ్దాం రా.
వేషాలు మాకు తెలీదా?